AARA Mastan ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. అయితే ఆయన ప్రెస్ మీట్ 6:30కి ఎగ్జిట్ పోల్స్ దానికి సంబంధించి వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్ 6:30కి. నేను ముందే చెప్పేస్తాను వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఉండబోతున్నాయి, ఏం చెప్పబోతారో అనేది నేను ముందే చెప్పేస్తాను. ఎలా అంటారా, ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాను చూడండి. ఇప్పుడు 6 అవుతున్న టైము, 6:30కే ప్రెస్ మీటు. అక్కడ తమ్ముళ్ళు చూసారా, సాక్షిలో వచ్చిన తమ్ముళ్ళు అనమాట. తమ్ముళ్ళు బట్టి చెప్పేయచ్చు వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, ఏం చెప్పబోతున్నారో, ఎలా ఉండబోతుంది అనేది కళ్ళ కట్టినట్టు తమ్ముళ్ళే కనబడిపోతుంది అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఫోటో నవ్వుతా, ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారి photo. AARA Mastan press meet live అని చెప్పేసి సాక్షిలు ఎప్పుడైతే వచ్చిందో ఒక క్లారిటీ వచ్చేది జనాలకి. అందులో సమస్య తిరగలేదు, అందులో మాకు అర్థమైంది కూడా అదే. వాళ్ళు ముందే చెప్పేస్తారనమాట, ముందే డీలింగ్స్ ఉంటాయి, ముందే ఉంటాయి డీలింగ్స్ అన్ని కూడా కదా. నాకు ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటుంది అంటే తమ్ముళ్ళు చూసినప్పుడల్లా కూడా. సరేలే అలా మాట్లాడుతూ ఉంటారో, చెప్పి అన్నీ జరగవు. ఎందుకంటే ఇదే AARA Mastan 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పాడు. 2014లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, 110 112 సీట్లు, 100 నుంచి 112 మధ్యలో అనుకుంటా. ఆయన అప్పుడు చెప్పింది జరగలేదుగా. అదృష్టం బాగుండి 2019లో చెప్పాడు, వర్కౌట్ అయింది. తెలంగాణ ఎన్నికల్లో కూడా చెప్పాడు, వర్కౌట్ అయింది. మేబీ అయితే కొన్నిసార్లు అవ్వచ్చు, కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. అయితే ఈసారి మభ్య పెట్టే ప్రయత్నం అనుకుంటా, చూద్దాం. నేను చెప్పాల్సిన నా అంచనా అది. నువ్వు అందులో వచ్చిందంటే నా అంచనా ప్రకారం అదే. నువ్వు ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడతావో, ఏ పార్టీకి అనుకూలంగా మనం రిపోర్ట్ తయారు చేస్తావు అనేది మాకు క్లియర్గా అర్థమైపోతుంది అని నేను చెప్పే ప్రయత్నం అది మాట. చూద్దాం, 4 వరకు వెయిట్ చేస్తే ఒక క్లారిటీ వచ్చింది.
ఇంకో విచిత్రం ఏంటంటే ఎగ్జిట్ పోల్స్. ఎగ్జిట్ పోల్స్ అని చెప్పట్లేదు కానీ డైరెక్ట్గా తమ్మునేల్స్ పైన ఎగ్జిట్ పోల్స్ అని వేస్తున్నారు వాళ్ళు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కుహానా మేధావులు, అదే మా మేధావులు, మా కాసాయి గారు కావచ్చు, మా కాసాయి అలాంటి మాటలు చెప్పలే, మా గుర్ల గోపు అలాంటి మాటలు చెప్పడు, ఇంకా మా కాశ్మీర ప్రసాద్ వైఎన్ఆర్, లేదంటే జానుగాడు, లేదంటే సాక్షి టీవీలోను, లేదంటే కొద్దిమంది కొత్తగా వచ్చారు కొంతమంది, ఇంకా వాళ్ళ పేర్లు కూడా సరిగా లేవు. వాళ్ళు తమ్ముళ్ళ మీద ఎగ్జిట్ పోల్ అని వేస్తున్నారు, లోపల మాత్రం ఏదో ఒక సర్వే పేరు చెప్పి మున్నిబాయ్ అని చెప్పేసి ఒకడంటాడు, తర్వాత సర్ఫెక్స్లో ఇంకోటి ఏదో అని ఒకడంటాడు, రకరకాల పేర్లు పెట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎన్నడూ లేని విధంగా అప్పుడే భారీ మెజారిటీ. ఇంకా ఎగ్జిట్ పోల్స్కి ఈరోజు సాయంత్రం వరకు టైం ఉంది. ఇంకా ఈరోజు సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ బయటకు వస్తాయి, అప్పుడు ప్రకటిస్తారు. ఈ లోపే వీళ్ళు ఒక పొద్దున్న లెక్క ఒకటి రాసుకొచ్చేస్తున్నారు పేపర్ మీద రాసుకొచ్చేసి ఇంకేమీ లేదు, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తుంది.
వీళ్ళ డబ్బాలు అంతే. అప్పుడు ఏట్రా ఒక అంటే ఇప్పుడు ఏదైనా ఒక సర్వే సంస్థ నిజంగా అలాంటిది ఏదైనా చేసి ఒక బయటకు ప్రకటించినప్పుడు ఏంటంటే కనీసం ఏ పీడిఎఫ్ ఫైల్ లాంటిదో ఏదో ఒకటి ఉంటుంది కదా. మరీ పొద్దున్న లెక్క మీద రాసుకొచ్చేసి ఒక పేపర్ మీద రాసుకొచ్చేసి మనం కిరాణా కొట్టుకు వెళ్తాం కదా, కందిపప్పు 3 కేజీలు, పంచదార 2 కేజీలు అని చెప్పేసి, బియ్యం ఒక 5 కేజీలు 10 కేజీలు అని చెప్పేసి నన్ను రాసుకుని కిరాణా షాప్కి వెళ్తారు కదా కొంతమంది. అలాగా ఒక పేపర్ మీద రాసేస్తున్నారు, దాన్ని ఫోటో తీస్తున్నారు, దాన్ని వాట్సాప్లో పంపించుకుంటున్నారు, శుభ్రంగా దాన్ని స్క్రీన్ మీద చూపించేస్తున్నారు ఆ పొద్దున్న లెక్కని. అది ప్రీ పోల్ సర్వే అంట, సర్వే అంటున్నారు, ఎగ్జిట్ పోల్స్ అంటున్నారు. మరి ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడైనా అలా వస్తాయా అని చెప్పేసి అంటే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి కనీసం టైపింగ్ అన్నా ఉంటుందిగా, ఉండదా? పోనీ వీళ్ళు చెప్పిన ఏమైనా సర్వే సంస్థ కరెక్టా అని చెప్పేసి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే దాని పేరు కూడా కనబడట్లేదు, పేరు కూడా ఎక్కడ కనబడట్లా. వాళ్ళు చెప్తారు కదా, ఏదైతే కొన్ని కంపెనీ పేర్లు చెప్తారు కదా, ఇక పలానా కంపెనీ సర్వే చేసిందనో ఇంకోటనో ఇంకోటనో, సర్లే దానికి ఉన్న పేరు ఏంటి, దానికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటి అని చెప్పేసి గూగుల్లో చూసాం అనుకోండి, దొరకను కూడా దొరకదు. ఎందుకంత ఆత్రం దానికి? సాయంత్రం 6:30 దాకా ఆగితే తెలిసిపోద్ది ఏ ఎగ్జిట్ పోల్స్ ఏంటి అనేది, ఎవరు వస్తారు అనేది. సాయంత్రం ఊదరు కొడతారు, సాయంత్రం నుంచి ఊదరు కొడతారు. మనం కూడా మాట్లాడుకుంటాం దాని గురించి, మనం కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటాం. నేను కూడా మాట్లాడతా కొద్దిసేపు అయిన తర్వాత, సర్వే ప్రకారం అంటే ఎన్నికలు అయిన తర్వాత సర్వే ప్రకారం అనో, ప్రీ ఎగ్జిట్ పోల్స్ అనో, లేదంటే ప్రీ పోల్ సర్వే అనో ఏదో పేరు పెట్టి మనం కూడా మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. రియాలిటీలో ఉండాలి ఇప్పుడు కూడా. 6:30 వరకు అలాంటి ప్రస్తావన ఏది ఉండదు. 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. అప్పుడు దాకా ఎవరైనా చెప్పినా కానీ అంతా వస్తుంది, వాటిని నమ్మే పరిస్థితి ఏమి ఉండదు. నేను అందుకే చెప్తున్నాను కదా, క్రెడిబిలిటీ లేనివి అవన్నీ పరిగణనలోకి తీసుకోవడం అన్నీ కూడా. ఇప్పుడు మనకు ఒక నిబంధన ఉంది, ఎన్నికల సంఘం నిబంధన ఉన్నప్పుడు ఏ సంస్థ కూడా ఆ నిబంధనలను ఉల్లంఘించి మేము ముందుగానే ఎగ్జిట్ పోల్స్ ప్రకటిస్తాము అనే ధైర్యం ఎవరూ చేయరు. మరి వీళ్ళు ఎలా చెప్తున్నారంటే ఊరికే ఊరు పేరు లేనివి ఆ సర్వే సంస్థలు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. ఓ పొద్దున్న లెక్క తీసుకొచ్చి ఇప్పుడు దాకా చెప్పాను కదా, అదే పని చేస్తూ ఉంటారు. మభ్య పెట్టినారనమాట. అంటే ముందు నుంచి కూడా అది అంటే ఏజెంట్లు కార్యకర్తలు పారిపోకుండా మళ్ళీ మనమే వచ్చేస్తున్నారు అనే ఫీలింగ్లో ఉంటారన్నమాట వీళ్ళంతా కూడా. అవన్నీ చేసుకున్న ఉపయోగం లేదు, మీ పెయిడ్ డబ్బా కాకపోతే అదంతా మన పెయిడ్ ప్రమోషన్ అనుకోవాలా, వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి కూటమి రాబోతుంది. కూటమికి నాకు తెలిసి 120 ప్లస్సే కానీ బిలో అయితే ఉండవు. ఇది రాసి పెట్టుకోండి, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని పేపర్లు పట్టుకొచ్చినా, ఎంతమందిని వేసుకొచ్చేసినా, పొద్దు లెక్కలు ఎంతమందితో రాసుకొచ్చేసినా కూటమికి ఖచ్చితంగా 120 ప్లస్, 120 పైనే కానీ తక్కువ అయితే రావు.
4వ తారీఖున అంటే ఇంకొక 2-3 రోజులు ఉంది, 4వ తారీఖున అందరికీ అర్థమైపోద్ది సినిమా. ఆల్రెడీ వాళ్ళు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కూటమి వైపే ఉంటాయని నా నమ్మకం. ఖచ్చితంగా ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఏ ఏ సంస్థ రిలీజ్ చేసినా ఎగ్జిట్ పోల్స్ ఎవరు ప్రకటించినా సరే కూటమి వైపే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ప్రకటిస్తారు. అది చూసుకుని అది చూసి ఆడాల. ఇలా చూసి ఆడలేక ఇలా ముందు నుంచి ఈ ప్రయత్నం అన్నమాట. నేను చూసా టీవీ 9లో డెబేట్ అనుకుంటా, అదొక విచిత్రమైన వాదన. నిన్న ఏకంగా మా కేఎస్ ప్రసాద్ అయితే నేను ఆయన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చేసామంటాడు. అది ఏముండదు గ్రౌండ్ లెవెల్కి, అలా అక్కడ వెళ్ళి గ్రౌండ్ లెవెల్ నాకు తెలీదా? కేఎస్ ప్రసాద్ గురించి నాకు తెలీదా? హైదరాబాద్లోంచి బయటికి రానే రాడు మనోడు, హైదరాబాద్ దాటి బయటికి రాడు. గ్రౌండ్ లెవెల్లో నువ్వు ఎక్కడ చేసావంటే ఛాన్సే లేదు. గ్రౌండ్ అంతా అబద్ధాలు అంతే. ఈ ఏదో ఒక సోలు చెప్పుకొని బతికేయచ్చులే. ఏదన్నా కానీ సాయంత్రం వరకే మనం బాగా అవ్వాలి ఇక్కడ. ఆ తర్వాత ఊదేది సచ్చేది ఏ ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి. సాయంత్రం బొమ్మ కనపడుతుందిగా అందరికీ, సాయంత్రం ఒక పిక్చర్ కనపడిపోద్ది మీ అందరికీ కూడా. ఎన్నాళ్ళు మనం అనవసరంగా ఆవేశపడి పొద్దున్న లెక్కలు వేసుకొచ్చి చెప్పేసాం, కాదు రియాలిటీ ఇది, వాస్తవం ఇది. గ్రౌండ్ రియాలిటీ వేరు. మనం ఇక్కడ ఎన్ని మాట్లాడేసుకున్నా, ఒక పేపర్ పెన్న పెట్టుకుని ఎన్ని మాట్లాడేసుకున్నా గ్రౌండ్ రియాలిటీ వేరు. ఎక్కడికి వెళ్ళినా ఏ నోట విన్నా ఒకటే మాట, దరిద్రుడు పోతేనే కానీ మనం బాగుపడం. ఏ సెంటర్ కన్నా వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, టీ సెంటర్కి వెళ్తారు మాట్లాడతారో, టీ బండి దగ్గర కూర్చొని మాట్లాడతారో, టిఫిన్ సెంటర్ దగ్గర కూర్చొని మాట్లాడతారో, ఆటో స్టాండ్లో కూర్చొని మాట్లాడతారో, రోడ్డు అంటే వెళ్తే ఎక్కడైనా ఆగి మాట్లాడతారో, ఎవరిని కదిలించినా, రాష్ట్రంలో ఎవరిని కదిలించినా ఒకటే మాట, ఈసారి ఖచ్చితంగా ఈ దరిద్రుడు పోతేనే కానీ రాష్ట్రం బాగుపడదు, మనం బాగుపడం. అదే మాట అంతా అక్కడ అందరి నోట అదే మాట ఉన్నప్పుడు మన ఇక్కడ బాగా ఊదుకోవడం తప్పితే చేసేదేమీ లేదు. మీకు నాకు అదే అర్థమైంది. నాకు వీళ్ళు రియాలిటీలోకి ఇంకా రావట్లేదు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే అక్కడ ఒక సర్వే, ఇక్కడ ఒక సర్వే, ఇక్కడ ఒక సర్వే అని చెప్పేసి ఆయా సంస్థలు చేసిన సర్వే రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఇంతకుముందు చూపించుకుని ఉంటారు కాబట్టి అవి దగ్గర పెట్టుకుంటారు వీళ్ళు. అందులోంచి కొన్ని, ఇందులోంచి కొన్ని, ఇందులోంచి కొన్ని, మూడు కలుపుకుంటారు అనమాట. మూడు కలిపి ఏదైతే కొద్దిగా అప్పుడు ఉదాహరణకి కొన్ని నియోజకవర్గాల పేర్లు చెప్తే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఉదాహరణకి పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఛాన్స్ లేదు ఇంక అట్లా వేరే పేరు వేరే ఆలోచన అనేది ఉండదు, ఖచ్చితంగా ఆయనే వస్తాడు అక్కడ.
100% మెజారిటీ లెక్కేసుకోవాలి అంతే. 30,000 వచ్చుద్దా 40,000 వచ్చుద్దా అనే మెజారిటీ లెక్క తప్పితే ఆయన వస్తాడా రాలేని లెక్క అక్కడ ఉండనే ఉండదు పాలకొల్లులో. అలాంటి పేరు మోసిన ఇంకో కొన్ని నియోజకవర్గాలు, ఇప్పుడు ఉదాహరణ పిఠాపురం ఉంది. ఎవడెన్ని సొల్లు చెప్పినా, ఎవడెన్ని మాట్లాడినా, ఎవడు బొద్దుల పుస్తకాలు పట్టుకొచ్చి లెక్కలు చెప్పేసినా వర్కౌట్ అవ్వదు. 50,000 పైన మెజారిటీ పక్కా ఉంటుంది. మంగళగిరి కూడా అంతే ఖచ్చితంగా, హిందూపూర్ కూడా అంతే, కుప్పం బాబు గారు కూడా అంతే. అక్కడ మెజారిటీ లెక్కేసుకోవాలి తప్పితే ఆయన వస్తారా రారా ఆ ప్రసక్తి లేదు. వీళ్ళు అలాంటి నియోజకవర్గాల్లో కూడా వీళ్ళు పొద్దుల బుక్ మీద రాసుకొచ్చేసేళ్ళు, ఒక పెన్న పేపర్తో రాసుకొచ్చేసి మొన్న ఏకంగా ఒకడు అంటాడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 6,649 ఓట్ల తేడాతో ఓడిపోతారని చెప్పేసి మాట్లాడతాడు. నాకు అప్పుడే అర్థమైంది, పూర్తిగా బుర్రపోయింది వీడికి. రేపు అన్న రోజున భారీ మెజారిటీతో ఆయన గెలిచేయడానికి మనం తలెక్కడ పెట్టేసుకుంటాం? అంచనాలు చెప్పడం వేరు, మనం అంచనా చెప్పడం వేరు, అభిప్రాయాలు చెప్పడం వేరు. కానీ ఓట్లతో సహా లెక్క ఒకటి రాసుకొచ్చి చెప్పేసావు కదా, జరిగేది ఇదే, జరగబోయేది ఇదే అని చెప్పేసి అని, అప్పుడు మనకున్న క్రెడిబిలిటీ పోదా? ఎవడో నమ్ముతాడు నిన్ను అసలు? కాబట్టి సాయంత్రం వరకు వెయిట్ చేయండి. ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా సాయంత్రం తెలిసిపోతాయి, వస్తాయి కదా, అప్పుడు మాట్లాడుకుందాం, మళ్ళీ మాట్లాడుకుందాం అప్పుడు కావాలితే. కానీ మరి అలాగా.